Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. ఆదికాండము 26వ అధ్యాయము 3వ వచనం, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. ఈ మాటలు దేవుడు ఇస్సాకుతో సెలవిచ్చినటువంటి మాటలు అన్నమాట. అక్కడ మనము ఇస్సాకుని గురించి దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే, ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. అంటే అబ్రహాం దినంలో వచ్చిన కరువుగాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళాడు. సో అక్కడ దేవుడు చెప్తూ వచ్చాడనమాట, నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఏ విధంగా దేవుడు ఆశీర్వదిస్తానన్నాడంటే 4వ వచనంలో మనం చదివినట్లయితే దేవుడు ఏదైతే అబ్రహాంతో చెప్తూ వచ్చాడో ఆ మాట ప్రకారము నేను నిన్ను ఆశీర్వదిస్తానని ఇస్సాకు సెలవిచ్చాడనమాట. ఏలైనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాన్ని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనునని చెప్పాను. సో తద్వారా అబ్రహాంతో దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు, నిబంధన చేస్తూ వచ్చాడు. సో ఆ ప్రకారంగానే నెరవేర్చినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అక్కడ ఇస్సాకు ఎక్కడ కరువు వచ్చినా అక్కడి నుంచి గెరారు నుంచి మళ్ళా బేర్షబాకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఎంత ఫిలిస్తీన్లంతా కూడా ఇస్సాకు మీద అసూయపడినప్పటికీ మనం అధ్యాయం అంతా చదివినట్లయితే అనేకమైన పరీక్ష పరిశోధనల గుండా, నెమ్మది లేని పరిస్థితుల గుండా తను వెళ్ళినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అయినప్పటికీ ఎక్కడ కూడా ఇస్సాకు కలహించలేదు. అంటే దేవుడు తనకు తోడై ఉంటూ వచ్చాడు. మనం అదే ఆదికాండం 26వ అధ్యాయం 24వ వచనం చదివితే, అక్కడి నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రియే యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాం దేవుడను, నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడకుము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపచేసేదనని చెప్పాను. ఎందుకంటే అబ్రహాం ఎలాంటి వాడో దేవుడు బయలుపరుస్తూ వచ్చాడు. ఏలైనగా అబ్రహాం నా మాట విని, అంటే దేవుని యొక్క మాట విని ఆ ప్రకారం అబ్రహాం చేయగలుగుతూ వచ్చాడు. కాబట్టి అబ్రహాంతో చేసిన నిబంధనలు నెరవేర్చడానికి దేవుడు ఇష్టపడుతూ వచ్చాడు. కేవలం అబ్రహాం జీవితంలోనే కాదు కానీ అబ్రహాం సంతానాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. అంటే అంత ఖచ్చితంగా దేవుని యొక్క విషయంలో అబ్రహాం ఉన్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే మనము ఆదికాండం 22వ అధ్యాయంలో చదువుతాం కదా, ఇస్సాకును బలి అర్పించేటప్పుడు దేవుడు అక్కడ అన్నాడు, ఇందువలన నేను తెలుసుకున్నాను, ఎందుకంటే నువ్వు దేవునికి భయపడేవాడు అని. అంటే దేవుడు ఎవరో, దేవుని యొక్క గొప్పతనాన్ని ఎరిగినటువంటి అబ్రహాము సో దేవునికి భయపడే హృదయాన్ని తను కలిగి ఉంటూ వచ్చాడు. కాబట్టి ఆ అబ్రహామును బట్టి దేవుడు ఇస్సాకును ఆశీర్వదిస్తూ వచ్చాడు. అందుకే ఎక్కడ ఏ దేశంలో ఉంటే కరువు వస్తుందో, ఎక్కడ నువ్వు అంటే బాగుంటావో అన్న విషయాలన్నీ కూడా ముందుగానే ఎరిగినటువంటి వాడే దేవుడు ఇస్సాకుతో సెలవిచ్చినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అక్కడ ఫిలిష్తీయులు, గెరార్లో ఫిలిష్తీయులు రకరకాలుగా తాను తవ్వించిన బావులన్నింటినీ కూడా పూడ్చివేసినట్లుగా దాని కొరకు కలహిస్తూ వచ్చారు, జగడమాడుతూ వచ్చారు. అయినప్పటికీ ఎక్కడా కూడా సో ఇస్సాకు సనిగినట్లుగా కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడలేదు. సో వాళ్ళు ఇంకా దానికి ఏదైనా ప్రతిఫలంగా చేశారంటే ఏమీ చేయలేదు. అదే దేశంలోనే తను అభివృద్ధి పొందినట్లుగా, మిక్కిలి గొప్పవాడైనట్లుగా, క్రమక్రమంగా అభివృద్ధి పొందినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. సో అంటే అబ్రహామును బట్టి ఇస్సాకును దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఉదయకాలం మనం కూడా మన చుట్టూరా ఇలాంటి మనుషుల ద్వారానే మనం వెళ్తూ ఉండవచ్చు. కొంతమందికి మనం బాగుపడుతున్నాము అని అంటే నచ్చదు, ఎందుకంటే వాళ్ళని ఎప్పుడు లాగి వేద్దామా అన్నట్టుగా ఉంటారు. అంటే మన చుట్టూరా ఉన్న మనుషులు అలానే ఉంటారు. కొన్నిసార్లు మన ఇంట్లో వాళ్ళు సహితము సో అలానే ప్రవర్తిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఉదయకాలం దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నీకు తోడై ఉన్నాను కనుక నువ్వు భయపడొద్దు. దేవుడే మనకు తోడయుండి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తే, దేవుడే మనకి తోడయుండి దేవుడు భయపడొద్దు అని చెప్తే మనం ఏ విషయంలో కూడా మనం భయపడిన అవసరం లేదు. ఆయన మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు అబ్రహాము లాంటి దేవునికి భయపడే మంచి సుగుణం మన జీవితంలో ఉన్నప్పుడు అబ్రహామును బట్టి ఇస్సాకును దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తూ వచ్చాడో, ఇస్సాకు కూడా అబ్రహాం లాగానే అలానే ఉంటూ వచ్చాడు. కాబట్టి తను బెర్షెబాకి వెళ్ళినప్పుడు కూడా దేవుడు తను ప్రత్యక్షమైనట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో ఉదయకాలం సో దేవుని మీద మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. మనం ఎలా ఉండాలో దేవుడు అన్ని బయలుపరిచేటువంటి దేవుడు, మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు అనమాట. ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయం 7వ వచనం చదివితే, నీ దేవుడని యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. మన దేవుడు మనకు తోడై ఉంటే ఏ విషయంలో కూడా మనకి తక్కువ చేయడు ఆయన. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు బాధపడుతున్నావా? నాకున్న కొంచెంలో ఏ విధంగా నా భవిష్యత్తు నువ్వు ఆలోచిస్తున్నావా? సో నీలో ఉన్న దేవుడు గొప్పవాడు, సజీవుడైన దేవుడు, ఆయన నాకు తోడై ఉంటే నాకేమి కూడా తక్కువ చేయడని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో, నమ్ముతావో, దేవుని యందు నువ్వు ఎప్పుడైతే ఆధారపడతావో, దేవుడు ఇస్సాకును కాదు కదా అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు సో ఉదయకాలం మనలను కూడా ఆశీర్వదిస్తాడు. అదే అబ్రహాం ఇస్సాకులు సేవించేటువంటి దేవుణ్ణే మనం కూడా కలిగి ఉన్నాం. సో మనం కూడా అదే దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నాం. సో అబ్రహాము యొక్క గొప్ప ఆశీర్వాదం మన జీవితంలో కూడా దేవుడు అలాంటి ఆశీర్వాదాన్ని, అలాంటి తోడును దేవుడు మనకు అనుగ్రహించి అన్ని విషయాల్లో సహాయం చేసేటువంటి దేవుడు. నీకున్న పేదరికాన్ని బట్టి, నీకున్న నిరుద్యోగ స్థితిని బట్టి, నీకున్న చాలీ చాలని శాలరీని బట్టి ఉదయకాలం నువ్వు దిగులు పడుతూ బాధపడుతున్నావేమో, ఎప్పుడు నేను ఆశీర్వదించబడతాను, వాళ్ళలాగా నేను ఎప్పుడు ఉంటాను, వీళ్ళలాగా నేను ఎప్పుడు ఉంటానని.
సో నువ్వు అలా అనుకోకూడదు. దేవుడు మన యొక్క సామర్థ్యతను బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం అడిగిన దానికంటే అధికంగా ఇచ్చి ఆయన ఆశీర్వదిస్తాడు. ఆ దేవుని ద్వారానే మనము ఈ సామర్థ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఈ ఆశీర్వాదాన్ని దేవుని ద్వారానే మనం పొందగలం. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకుని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించదని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి ప్రభా. మీ వాగ్దానం వారి యొక్క జీవితంలో నెరవేర్చి పరిస్థితులన్నింటిలో కూడా మీరు చాలా సహాయాన్ని మీరు కనుపరిచి ప్రభా కృప చూపిస్తూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.